Praise lord. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. ఇక్కడ యేసయ్య నికోదేముతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? క్రొత్తగా జన్మించితేనే కాని దేవుని రాజ్యమును చూడలేడు అని చెప్తున్నాడు. అయితే మానవుని యొక్క ఆత్మ పతనము చెందిన ఆత్మ. ఈ యొక్క పతనము చెందిన ఆత్మ తిరిగి నూతనంగా జన్మించాలి అంటే యేసు రక్తము చేత కడగబడాలి. ఇక్కడ చూసినట్లయితే సాతాను ఆత్మ పతనము చెందిన ఆత్మ. అయితే అదే విధంగా మానవుని ఆత్మ కూడా పతనము చెందిన ఆత్మ. మనిషి పాపములోనే పుట్టాడు, పాపములోనే పెరిగాడు. అయితే సాతానికి శరీరం లేదు, మనిషికి శరీరం ఉంది. అందుకని పతనము చెందిన ఆత్మ గల వారిని శరీరానుసారులు అంటారు. ఆత్మానుసారంగా చెప్పాలంటే మానవుని యొక్క ఆత్మ మరణించినది, అనగా దేవునితో మాట్లాడలేని స్థితిలో ఉన్నది అని అర్థము. ఇక్కడ చూసినట్లయితే తిరిగి జన్మించాలి అంటే యేసు రక్తం ద్వారానే సాధ్యం. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులనుగా చేయును. తిరిగి దేవునితో మాట్లాడాలి అంటే అగాధములోకి వెళ్ళిపోయిన ఆత్మ, మరణించిన ఆత్మ, పతనము చెందిన ఆత్మ తిరిగి యేసు రక్తం మాత్రమే జీవింపచేస్తుంది. కాబట్టి దేవుని రక్తము ద్వారానే ప్రతి పాపము కూడా కడగబడి మనలను పరిశుద్ధులుగా చేస్తుంది. అప్పుడు మాత్రమే ఆత్మ తిరిగి జీవింప చేయగలదు. అందుకని ఇక్కడ దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. యేసు రక్తము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడినప్పుడు, మన పాపాలను కడుగుకున్నప్పుడు, క్రొత్తగా జన్మించినప్పుడు దేవుని రాజ్యములో ప్రవేశిస్తాము. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.